Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో minapa sunnundalu చేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయండి minapa sunnundalu. అయితే నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటాయి. minapa sunnundalu చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు పొట్టున్న మినపప్పునైతే వేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల మినపప్పుతో చేసి చూపిస్తున్నాను. అయితే ఒక కప్పు అయితే పొట్టున్న మినపప్పును వేసుకోండి, మరొక కప్పు పొట్టు లేని మినపప్పును కూడా వేసుకోండి. మీరు కావాలంటే 2 కప్పులు పొట్టున్న మినపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే పొట్టు లేని మినపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక కప్పు పొట్టున్న మినపప్పు అలాగే ఒక కప్పు పొట్టు లేని మినపప్పుతో చేస్తున్నాను. ఇలా చేసామంటే సున్నుండలు చాలా టేస్ట్గా ఉంటాయి. మినపప్పు లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఇలాగైతే వేయించుకోండి. నాకైతే ఇక్కడ ఒక 20 నిమిషాల పాటు టైం అయితే పట్టింది. మినపప్పు అయితే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలానే కడాయిలో ఉంచేసాము అని అంటే ఆ వేడికి మాడిపోతాయి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. అయితే ఇక్కడ నేను బియ్యం ఎందుకు వేసుకున్నాను అని అంటే ఒక్కటే మినపప్పుతో చేసుకున్నాము అంటే కొంచెం నోటికి చుట్టుకుపోయినట్లు ఉంటాయి. ఇలా కొంచెం బియ్యం వేసుకోవడం వలన అలా అయితే ఉండదు. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది ఎంత గ్రైండ్ చేసుకున్నా కానీ మనకి మినపప్పు కదా, కొంచెం బరక బరకగానే ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి అయితే బెల్లం తురుమును వేసుకుందాం. ఇక్కడ 2 కప్పులు మినపప్పు వేసుకున్నాను కదా, ఈ కప్పుతో 2 కప్పులు బెల్లం తురుమును కూడా వేసుకుంటున్నాను. అయితే 1.5 కప్పు బెల్లం తురుము అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు మరొక అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. అంటే మీ స్వీట్నెస్కి తగ్గట్లు మీరు చూసి వేసుకోండి. ఇలా పిండిలో బెల్లం తురుము కలిపిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ పిండి మీరు కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, అంటే అప్పటికప్పుడు నెయ్యి కలుపుకొని అయినా కానీ సున్నుండలు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం పిండిని అయితే సున్నుండలు చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పిండిని పక్కకు తీసుకొని కావాల్సినప్పుడు నెయ్యి కలుపుకొని కూడా సున్నుండలు చేసుకోండి. అయితే ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నాను అదే కప్పుతో ఒక కప్పు నెయ్యిని కూడా తీసుకుంటున్నాను. నెయ్యిని వేసుకొని కలపండి. అయితే నెయ్యి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి, మీకు తెలుస్తుంది ఎంత నెయ్యి పడుతుంది అనేది. ఇక్కడైతే నేను 3 సార్లుగా వేసుకొని ఈ పిండిని కలిపాను. నాకైతే అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు కూడా నేను చెప్పిన కొలత ప్రకారం చేశారు అని అంటే ఒక కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా సరిపోయినంత నెయ్యి కలిపిన తర్వాత పిండినైతే తీసుకొని గట్టిగా ఇలా ఒత్తుతూ సున్నుండలను అయితే చేసుకోండి. పై పైన చేశారు అని అంటే సున్నుండలు తినేటప్పుడు విరిగిపోతాయి. ఇలా గట్టిగా ఒత్తుతూ చేశారు అని అంటే తింటున్నప్పుడు కూడా విడిపోకుండా ఉంటాయి. ఇలానే మిగిలిన పిండితో కూడా అన్నీ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా minapa sunnundalu చేసి పిల్లలకైతే రోజుకొకటి ఇవ్వండి. హెల్త్కి హెల్త్ మంచిది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.